రఘునందన్ రావు గారి నాయకత్వం. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
కొద్దిసేపైనాక.
కమలం పువ్వు గుర్తుకే, కమలం పువ్వు గుర్తుకే.
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. జై శ్రీరామ్, జై శ్రీరామ్. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నితిన్ నవీన్ గారి నాయకత్వం. వార్డు సభ్యురాలి, వార్డు కౌన్సిలర్గా పోటీ చేస్తున్న కంటాయపాలెం నవ్యశ్రీ గారు భారీ మెజార్టీతో గెలవబోతున్నారు కాబట్టి తూప్రాన్ 16వ వార్డు ఓటర్లు కంటాయపాలెం నవ్యశ్రీ గారికి ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని కోరుతున్నాం. అలాగే తూప్రాన్ మున్సిపాలిటీకి రావాల్సిన నిధులన్నీ కేంద్ర ప్రభుత్వం నుంచే వస్తున్నాయి కాబట్టి కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో మరియు రఘునందన్ రావు గారి నాయకత్వంలో ఈ తూప్రాన్ మున్సిపాలిటీని అభివృద్ధి చేసుకోవాలని, అలాగే నవ్యశ్రీ గారిని భారీ మెజార్టీతో గెలిపించాలని తూప్రాన్ ఓటర్ మహాశయాలను కోరుతున్నాం. భారత్ మాతాకి.